జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని మండల ప్రజా పరిషత్లో గల్ఫ్ జేఏసీ ఆధ్వర్యంలో గల్ఫ్ కార్మికుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి హాజరైన పలువురు నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ బడ్జెట్ సమావేశాల్లోనే కార్మికుల సంక్షేమానికి ఐదు వందల కోట్లు కేటాయించాలన్నారు. గల్ఫ్లో చనిపోయిన మృతుల కుటుంబాలకు తక్షణమే ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని పేర్కొన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో మా గల్ఫ్ వలస కార్మికుల ఆకాంక్ష అయిన గల్ఫ్ బోర్డు ఏర్పాటుపై చర్చ జరగాలని కోరారు. ఈ కార్యక్రమంలో గల్ఫ్ జేఏసీ చైర్మన్ గుగ్గిల రావు గౌడ్, బీఎస్పీ జిల్లా అధ్యక్షులు పుప్పాల లింబాద్రి, ఖత్తర్ గల్ఫ్ సమితి అధ్యక్షులు శంకర్, వాజీద్ భాయ్, బైరి రవి, ఖాజా అజీం, గల్ఫ్ కార్మికుల కుటుంబాలు తదితరులు పాల్గొన్నారు.
అతలాకుతలమైపోతుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ పేద వర్గాల పక్షాన ఆలోచించేటువంటి నాదులు కరువైపోయిండు. పెత్తందారుల చేతిలో రాజకీయం నడుస్తూ ఉన్నది. పోరాడుతున్నాం, మేము నిరంతరం పోరాడుతున్నాం. కానీ ఈ పోరాటానికి ప్రతి ఒక్క గల్ఫ్ బిడ్డ, ప్రతి ఒక్క గల్ఫ్ అన్న సంఘటితమై మీ మద్దతు తెలిపినప్పుడే మనకు పూర్తి పూర్తి న్యాయం జరుగుతుందని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ, తెలంగాణ అమరుల త్యాగాల ఫలము, తెలంగాణ అమరుల త్యాగాల ఫలము, నేడు గడిలో బందీ అయిన దినము. తెలంగాణ అమరుల త్యాగాల ఫలము, నేడు గడిలో బందీ అయిన దినము. పోరాడి సాధించుకున్న స్వరాష్ట్రం, పోరాడి సాధించుకున్న స్వరాష్ట్రం, ఐదు
చదువును అందిస్తాం. ప్రతి దాన్ని కూడా మేము ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో గల్ఫ్ కార్మికులకు పెద్దపీట వేస్తామని హామీ ఇచ్చిన కేసీఆర్ గారు ఇలా ఇటువంటి బడ్జెట్లు ఎన్నో అయిపోయినాయి. మరి ఈ బడ్జెట్ ఇది ఆఖరి బడ్జెట్. ఈ ఆఖరి బడ్జెట్లో కూడా గల్ఫ్ కార్మికులకు న్యాయం జరుగుద్దా జరగదా అనేది రెండు వైపులా ఆలోచించాల్సి వస్తుంది. వాస్తవానికి కొద్దిగా ఆశాభావం అయితే ఉన్నది, కానీ చివరి వరకు ఇది డిక్లేర్ అయ్యేంత వరకు నమ్మశక్యం కాదు. మరి గతంలో వంద కోట్ల రూపాయలతోటి బడ్జెట్ పెట్టినప్పటికీ దాంట్లో నుండి పది పైసలు కూడా కార్మికుల సమస్యల గురించి కానీ కార్మికుల సంక్షేమం గురించి కానీ ఖర్చు పెట్టలేదు.
చచ్చిపోయినటువంటి మన మిత్రులకు ఒక ఇరవై లక్షలు ఇస్తే ఏం పోతుంది? ఇరవై లక్షలు పెట్టాలి, పది లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేయాలి. వాళ్ళు చెప్తే ఇజ్జత్ పోతుంది. కానీ మన ఊరు మనబడని చెప్పి కొన్ని వందల కోట్లు పెట్టి కొన్ని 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 ఊర్లలో నేను పోతే, నేను జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను, కొన్ని కొన్ని ఊర్లలో పోతే పిల్లలు మట్టిలలో బతుకుతున్నారు. మరి ఇలాంటి తల్లులు ఒకే వాళ్ళు మట్టిలో బతుకుతున్నారు. ఇలాంటి ఇట్లా ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క పిల్లలు ఎలా చదువుకోవాలి ఇక్కడికి వచ్చి? కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులు కావచ్చు, ప్రతి ఒక్క గల్ఫ్ మిత్రులు కావచ్చు, మీరు చేస్తున్నటువంటి పోరాటం చాలా అంటే చాలా న్యాయమైనటువంటి పోరాటం. ఈ న్యాయమైనటువంటి పోరాటానికి నేను ఖచ్చితంగా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నాను. మీరు చేస్తున్నటువంటి పోరాటానికి బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుల ద్వారా ఎలాంటి సహాయం కావాలన్నా కూడా అనగా లింబాద్రన్న గారు కావచ్చు, నేను కావచ్చు, ఖచ్చితంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఈ యొక్క మీటింగ్ యొక్క సంభాషణ చేరవేసే విధంగా నేను నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఇటు గొప్ప కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మా ఆయన నాలుగు సంవత్సరాల కింద పోయిండు దేశం. నాలుగు సంవత్సరాలకి శవమై తిరిగి వచ్చిండు. మమ్మల్ని ఊళ్ళు పట్టించుకునేటోళ్ళు లేరు, మమ్మల్ని ఆదుకునేటోళ్ళు లేరు. మా పిల్లలు ఇద్దరు పెళ్ళికున్నారు. మాకు ఇల్లు లేదు, ఏం లేదు. మమ్మల్ని ఊళ్ళు ఆదుకునేటోళ్ళు లేరు. ఈ ఈ ఈ మీటింగ్ వల్ల మమ్మల్ని వాళ్ళని ఆదుకుంటారేమో అని మేము ఇక్కడికి వచ్చినాం.